అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఎంతో క్రిస్పీగా ఉండే పిండి వడియాలు రెడీ చేసుకుందాం. ఈ పిండి వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చే సౌండ్ ఏనండి. ఇలా క్రిస్పీగా రావాలంటే 100 గ్రాములు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చిన్న సగ్గుబియ్యమే తీసుకోండి, తొందరగా ఉడికిపోతాయి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని ఒక మూత పెట్టి 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. మెత్తటి వరిపిండి అండి ఇది. ఈ గిన్నెతో ఈ పిండిని తీసుకున్నాను. ఈ గిన్నె నిండా పిండి నాకు 1 కేజీ పిండి పట్టింది. కేజీల లెక్కన కాకుండా మనం ఏదో ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ లెక్క చూసుకోవాలండి. ఈ గిన్నె పిండి ఇంకో కొంచెం పెద్ద గిన్నెలో వేసుకుని ఈ పిండిలో 2 గిన్నెలు నీళ్లు పోసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ కానీ మనకు ఉండ ఉన్నదంటే ఆ పిండి ఉడికేటప్పుడు కూడా ఉండలాగా ఉంటాయండి. అందుకని మనం ఎక్కడా ఉండలేకుండా స్మూత్గా వచ్చే వరకు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులో 6 గిన్నెలు నీళ్లు పోసుకోవాలి. మనం ఈ గిన్నెతో పిండి తీసుకున్నాం కదండి, ఈ గిన్నెతో 6 గిన్నెలు నీళ్ళు ఎసరు పెట్టుకోవాలి. 2 గిన్నెలు నీళ్లు పిండిలో కలుపుకున్నాం కదండి, మొత్తం మీద 8 గిన్నెలు నీళ్లు ఉండాలి గిన్నె పిండికి. దీనికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకోవాలి. చూడండి, కొద్దిగా మరుగు పట్టే కదా. ఈ టైంలోనే మనం 2 గంటల సేపు నానబెట్టుకున్న చిన్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేయటం వల్ల ఈ పిండికి జిగురు ఎక్కువగా వచ్చి వడియాలు అసలు ఇరిగిపోకుండా కరెక్ట్గా వస్తాయండి. అందుకని కంపల్సరిగా సగ్గుబియ్యం వేసుకోవాలి. జిగురుగా ఉంటుంది కదా సగ్గుబియ్యం ఉడికితే, అందుకని నిదానంగా ఉడికించుకోవాలి. అడుగు పట్టేస్తుందండి, జాగ్రత్తగా ఉడికించాలి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి చూడండి. పిండిని ఎంత పలచగా కలిపానో. 2 గిన్నెలు నీళ్లు పోసుకుని ఈ పిండిని జారుగా కలుపుకుని ఆ మరిగే నీళ్ళలో వేసుకోవాలి. చూడండి, మనం ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా ఇక్కడ ఉక్కుతుందండి. లేకపోతే ఉండలాగానే కలిపామంటే తక్కువ నీళ్ళు వేసి ఇక్కడ మనకి ఉండలాగే ఉంటుంది కానీ అంతా కరెక్ట్గా ఉడకదు. అందుకనే మనం 2 గిన్నెల నీళ్లు పోసుకుని కలుపుకోవాలి.
చూడండి, ఒక గుప్పుడు జీలకర్ర, కేజీ పిండికి కదండి, మీరు ఎంత పిండి తీసుకుంటే దాన్ని లెక్కన వేసుకోండి. గుప్పుడు జీలకర్ర ఒక 4 స్పూన్లు ఉంటుంది. నేను ఎక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి ఒక గుప్పుడు వేసానండి నేను జీలకర్ర. ఒక గుప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులండి. ఈ వేయటం వల్ల ఎంతో కమ్మగా ఉంటుంది. చూడండి, ఇవి కూడా బాగా కలుపుకోవాలి. చూసారా, ఉడికింది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే బుడగలు రావటం స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు మాత్రం నిదానంగా ఉడికించుకోవాలి. జిగురు వచ్చేసింది అనుకుని vadiyalu పెట్టారంటే గుండ గుండగా అయిపోతాయండి. బాగా బుడగలు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇందులోనే అల్లం, పచ్చిమిరపకాయల పేస్ట్ మీ కారానికి సరిపడా వేసుకోండి. అవి కూడా వేసి నిదానంగా కలపాలి. ఉడుకుతూ అంతా చూపించానంటే వీడియో చాలా పెద్దదైపోద్ది, అందుకనే నేను మీకు చెప్తున్నానండి వివరంగానే. పిండిని మాత్రం బుడగ బుడగల్లా వచ్చే వరకు నిదానంగా ఉడికించుకోవాలి. చిన్న మంట పైనే ఉడికించుకోవాలి. ఒక అర లీటర్ పాలండి కిందకి దింపేసిన తర్వాత అర లీటర్ పాలు పోసుకుని కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, కలుపుకున్నా కలుపుకోకపోయినా తెల్లగానే ఉంటాయి vadiyalu. కలపకపోయినా కూడా పర్వాలేదు. గిన్నె దించిన తర్వాతే పాలు పోసుకోవాలి. మంచం మీద తడిపిన చీర వేసుకోవాలి, కాటన్ చీర వేసుకోవద్దు, సిల్క్ చీరే వేసుకోండి. చూడండి, పిండి రెడీగా ఉంది కదా. ఈసారి మనకి నచ్చిన సైజులో vadiyalu పెట్టుకోవాలి. మనం ఏ సైజులో vadiyalu పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ సైజులో vadiyalu పెట్టుకోవాలి. వడియం పెట్టిన తర్వాత గరిటెతోటి చుట్టూరు తిప్పొద్దు, పోసి వదిలేయాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పోసుకుని వదిలేయాలి. మనం vadiyalu ఎప్పుడైనా పెడదాం అనుకుంటే తెల్లవారుజామున 4ంటికే లేచి ఉడికించుకోవాలండి. 7 అయ్యేటప్పుడు vadiyalu పెట్టేసుకోవాలి, లేకపోతే ఎండ ఎక్కువైపోతుంది. చూడండి, వడియాలన్నీ రెడీ అయిపోయాయి. ఈ వడియాలన్నీ బాగా ఆరిన తర్వాత సాయంత్రం చూపిస్తానండి మళ్ళీని. సాయంత్రాన్ని చూసారా వడియాలన్నీ ఎలా ఎండిపోయాయో. మర్నాడు పొద్దుటే చీరను వెనక వైపు తిప్పుకుని ఈ వడియాల్ని తడుపుకోవాలి.
ఇలా తడుపుకుని ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేయాలి. 10 నిమిషాలు అయిన తర్వాత చీరని ఇలా అంటే చీర నుండి vadiyalu ఊడిపోతాయండి ఈజీగాని. చూడండి, మనం తీసుకుంటుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. తడుపుకోవటం వల్ల అండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో vadiyalu. చూడండి, పట్టుకుంటే ఊడిపోతున్నాయి. ఇలాగే ఊడిపోతాయండి తడుపుకుంటేని. తడుపుకోకుండా తీస్తే చూసారా, ఇంకో చీర మీద కూడా పెట్టాను, ఆ చీర మీద చూపిస్తున్నాను. తడుపుకోకపోయినా వచ్చేస్తాయి కానండి, కొంచెం ఇబ్బంది పెడతాయి. చూడండి, గట్టిగా తీసుకోవాలి. చూడండి, తడిపిన చీరకి ఎలా ఈజీగా ఊడిపోతున్నాయో. ఇలానేనండి అన్ని vadiyalu తీసేసుకోవాలి. చూడండి, vadiyalu అన్నీ తీసేసుకున్నాం. ఈ తీసుకున్న vadiyalu మళ్ళీ సాయంత్రం వరకు బాగా ఎండబెట్టుకోవాలి. కొద్దిగా తడిపాం కదండి, అందుకని సాయంత్రం వరకు ఎండబెట్టుకున్న తర్వాత 2-3 రోజులు బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి vadiyalu ఎంత బాగా వచ్చాయో. సగ్గుబియ్యం వేసుకుని కరెక్ట్గా మనం ఉడికించాం కాబట్టి ఎంత బాగా వచ్చాయండి. ఎక్కడా పగుళ్ళు లేకుండా బాగా వస్తాయి సగ్గుబియ్యం వేయటం వల్ల. ఇలా ఎండిపోయిన వడియాల్ని ఒక డబ్బాలో వేసుకోవాలి. చెప్పాను కదండి కొలత, ఒక గిన్నె పిండికి 8 గిన్నెలు నీళ్ళు వేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఇదేనండి లెక్క. ఆ మర్నాడు సాయంత్రం ఎలా వచ్చాయో చెప్తాను చూడండి vadiyalu. చూసారా, కొద్దిగా నూనె పోసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వేపుతున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత అలా ఉన్నాయో vadiyalu తెల్లగానే. మర్నాడు సాయంత్రానికే మనకి vadiyalu రెడీ అయిపోతాయి. ఒకటి ఇరిపి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారా. ఒకరోజు కష్టపడ్డామంటే సంవత్సరం అంతా తినొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.